Hi friends, welcome to my channel. నేను మీకు ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్ని అయితే చూపించబోతున్నానండి. ఇది అందరికీ కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఒక రూమ్ ఫ్రాగ్రెన్స్ కింద వాడతారండి దీన్ని. ఇది ఏంటంటే దీని పేరు వచ్చేసి సిరామిక్ క్లే ఆయిల్ బర్నర్ అండి, అరోమా డిఫ్యూజర్ అనమాట. దీనిలో చాలా టైప్స్ ఆఫ్ డిఫ్యూజర్స్ ఉన్నాయి. ఇది ఒకటి వచ్చేసి సిరామిక్ అరోమా బర్నర్ ఉంటుంది. ఇది క్లే ఆయిల్ బర్నర్ అనమాట. ఇంకా ఎలక్ట్రిక్ అరోమా డిఫ్యూజర్ కూడా ఉంటుంది. ఎలక్ట్రికల్ అనేది ఏంటంటే కొంచెం ఫెయిల్ అవుతుంది, అంత మనకి పనికిరాదు. ఇదైతే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. దీనికి మనకి ఒక ఒకటి బుక్ చేస్తే ఒకటి క్యాండిల్ ఫ్రీగా ఇస్తారన్నమాట. చూపిస్తున్నా కదా, నేను చూపిస్తున్న ప్లేస్లో క్యాండిల్ పెట్టాలి. పైన ఇలా ప్లేట్లా ఉంది కదా, ఆ ప్లేస్లో వచ్చేసి మనం ఏ ఫ్రాగ్రెన్స్ కోసం అయితే యూజ్ చేస్తున్నాం అది వేసుకోవాలి. లేదంటే ఎసెన్షియల్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఎసెన్షియల్ ఆయిల్స్ ఏంటంటే కొంచెం కెమికల్స్ అవి ఉంటాయి కదా, కాబట్టి నేనైతే అది యూజ్ చేయనండి. నేను ఆర్గానిక్గా మంచి స్మెల్ వచ్చే వాడతా. అది ఏంటనేది మీకు చెప్తాను. ఆ తర్వాత ఇది నేను సింగిల్గా కూడా బుక్ చేసుకోవచ్చు. నేను ఇవి రెండు బుక్ చేసుకున్నానండి. టూ బెడ్రూమ్స్లో టూ పెట్టుకోవచ్చు అన్నట్టుగా పెట్టుకున్నాను అనమాట. ఇందులో చాలా కలర్స్ ఉంటాయి. రెడ్, గ్రీన్, బ్లూ, ఇంకా అదే సారీ నావీ బ్లూ, ఇంకా వైట్, బ్లాక్ చాలా ఉంటాయి. నాకు బ్లాక్ నచ్చి నేను బ్లాక్ తీసుకున్నాను. చూస్తున్నారు కానీ ఎంత బాగుందో, మంచి ట్రెడిషనల్ లుక్తో రూమ్ కార్నర్స్లో పెట్టుకుంటే మంచి రూమ్ ఫ్రాగ్రెన్స్ కింద మంచి స్మెల్ వస్తుంది. అలాగే హాయిగా నిద్ర పడుతుంది. దోమలు రాకుండా మనం మస్కిటో కాయిల్స్ ఆల్ అవుట్ అది యూస్ చేస్తాం కదా, అది కాకుండా ఇది కనుక యూస్ చేసుకుంటే దోమలు కుట్టకుండా పిల్లలు చాలా హాయిగా నిద్రపోతారండి. దీన్ని ఎలా యూస్ చేయాలనేది నేను మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, చుట్టూరు డిజైన్ కూడా వచ్చిందనమాట. మనం లైట్ ఆఫ్ చేయగానే ఇది ఒక బెడ్ లైట్లా కూడా మనకి పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్యాండిల్ ఇచ్చాడు కదా. నేను ఇది అమెజాన్లో తీసుకున్నాను. ఈ పార్ట్స్ వచ్చేసి నాకు రెండు ఒక టూ సిక్స్టీ పడిందండి. క్యాండిల్స్ అయితే రెండే ఇచ్చారు. మనం క్యాండిల్స్ విడిగా తీసుకోవాలి. నేను మీషోలో క్యాండిల్స్ బుక్ చేసుకున్నాను. ఫిఫ్టీ క్యాండిల్స్ వచ్చి నాకు వన్ ఫిఫ్టీ పడింది. ఒక క్యాండిల్ మనకి ఒక టూ డేస్ వస్తుంది. అంటే ఇది మొత్తం క్యాండిల్ అయిపోయే వరకు ఉంచాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం ఒక ట్వంటీ మినిట్స్ ఉంచితే రూమ్ అంతా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ తర్వాత దీన్ని మనం ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. నేను చూపిస్తున్న విధంగానే క్యాండిల్స్ అయితే ఆన్ చేసుకుని లోపల పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పైన పాట్లో ఉంది కదా, అందులో ఎసెన్షియల్ ఆయిల్ యూస్ చేసేటట్టయితే ఒక టూ స్పూన్స్ వాటర్ వేసి అందులో ఒక five drops essential oils, rose, lavender చాలా ఉంటాయి ఫ్లేవర్స్, అది యూస్ చేసుకోవచ్చు. లేదు మనకి ఆర్గానిక్గా కావాలి అంటే కనుక నేనైతే ఆర్గానిక్గానే ముద్దహారతి కర్పూరం తీసుకున్నానండి. ఇది కొంచెం చాలా ఎక్కువ అవసరం లేదు. ఒక శనగ గింజంత ముద్దహారతి కర్పూరాన్ని తీసుకుని దాన్ని ఇలా పౌడర్లా చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇది పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. చాలా మంచి స్మెల్ వస్తుంది. నాకు చాలా ఇష్టం పచ్చకర్పూరం అంటే. తర్వాత పుదీనా ఆకు అంటారు కదా, ఆ పుదీనా ఆకును కూడా కొంచెం నలిపేసి ఇందులో వేసుకోవాలన్నమాట. ఇది మొత్తం ఈ మూడు కూడా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. కళ్ళు లైట్గా మండుతున్నట్టు అనిపిస్తాయి కానీ చాలా బాగుంటుంది, హాయిగా నిద్రపడుతుంది. ఈ కింద వేడికి ఏమవుతుందంటే పైన అంతా కూడా మెల్ట్ అయ్యి అది ఒక వాటర్లా తయారవుతుంది. చూడండి, కొంచెం పొగ కూడా వస్తుంది. మీరు అబ్జర్వ్ చేశారంటే అది మీకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, పొగ అనేది వస్తుంది కదా, ఆ పొగ అన్నది రూమ్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యి మనం డోర్ లాక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇది ఇలా అది ఆన్ చేసుకోవాలి. అప్పుడే మంచి స్మెల్ వస్తుంది. మీరు అస్తమాటికి డోర్ ఓపెన్ చేసి క్లోజ్ చేశారంటే స్మెల్ ఉండదు. నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుని ఇది కనుక మనం లైట్ ఆఫ్ చేసుకుని కరెక్ట్గా పడుకునే ముందు ఆన్ చేసుకుని రూమ్ కార్నర్లో పెట్టుకుంటే చాలా మంచి ఫ్రాగ్రెన్స్గా, చాలా ఎయిర్ అంతా మంచి ఫ్రెష్ ఎయిర్తో ఉన్నట్టుగా చాలా హ్యాపీగా హాయిగా నిద్రపడుతుంది. చాలా నాకైతే బాగా నచ్చిందండి. పిల్లలు కూడా చాలా హాయిగా పడుకుంటున్నారు. మీరు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇది బుక్ చేసి ట్రై చేయండి. ఆల్ అవుట్స్ అవి మానేసి కొంచెం ఇది ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది. చూస్తున్నారు కదా, ఈ వీడియో కనుక.